ప్రధాని MODI అమరావతి సభకు సర్వం సిద్ధమైంది. ప్రభుత్వం ప్రధాని సభ కోసం ప్రతిష్టాత్మకంగా ఏర్పాటు చేసింది. పలువురు ప్రముఖులను ప్రభుత్వం ఆహ్వానించింది. రూపాయలు 49,440 కోట్ల విలువైన ప్రాజెక్టు పనులను ప్రధాని శంకుస్థాపన చేస్తారు. వీటితో పాటు మరో రూపాయలు 8,000 కోట్ల విలువైన పనులను శంకుస్థాపన, ప్రారంభోత్సవాలు చేయనున్నారు. పహల్గామా ఉగ్ర దాడి తర్వాత పాకిస్థాన్ను అష్టదిగ్బంధనం చేస్తూ కేంద్రం నిర్ణయాలు తీసుకుంటుంది. సైన్యానికి కేంద్రం ఫ్రీ హ్యాండ్ ఇచ్చింది. ఈ సమయంలో ప్రధాని నిర్ణయం కోసం దేశం మొత్తం ఆసక్తిగా చూస్తున్న వేళ అమరావతిలో MODI చేసే ప్రకటనపై ఉత్కంఠ కొనసాగుతుంది. అమరావతి నిర్మాణ పనులు పునఃప్రారంభ వేళ ప్రధాని MODI పర్యటనకు రాష్ట్ర ప్రభుత్వం కట్టుదిట్టమైన ఏర్పాటు చేసింది. అమరావతి నిర్మాణ పనులను MODI చేతుల మీదుగా శ్రీకారం చుడుతున్నారు. రూపాయలు 49,040 కోట్ల విలువైన ప్రాజెక్టు పనులను ప్రధాని శంకుస్థాపన చేస్తారు. వీటితో పాటు రూపాయలు 8,000 కోట్ల విలువైన పనులు శంకుస్థాపన, ప్రారంభోత్సవాలు చేస్తారు. ఈరోజు మధ్యాహ్నం కేరళలోని తిరువనంతపురం నుంచి ప్రత్యేక విమానంలో ప్రధాని MODI గన్నవరం రానున్నారు. గన్నవరం విమానాశ్రయం నుంచి హెలికాప్టర్లో వెలగపూడి చేరుకుని అక్కడి నుంచి రోడ్డు మార్గంలో సభా వేదిక వద్దకు చేరుకుంటారు. ఈ కార్యక్రమంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి PAWAN KLAYAN, పలువురు కేంద్ర రాష్ట్ర మంత్రులు పాల్గొంటారు. ప్రధాన వేదికపై పరిమితంగా 14 మంది వీఐపీలు కూర్చునేందుకు ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలు తరలివస్తున్నారు. సభకు దాదాపు 5 లక్షల మంది హాజరవుతారని ప్రభుత్వ వర్గాలు చెబుతున్నాయి. సభకు వచ్చే వారి కోసం 8,000 బస్సులు ఏర్పాటు చేశారు. రాజధాని చుట్టుపక్కల ఉన్న 8 జిల్లాలకే మొత్తం 6,600 బస్సులు కేటాయించారు. ప్రధాని సభ ఏర్పాటును రాష్ట్ర మంత్రుల బృందం నిరంతరాయంగా పర్యవేక్షిస్తుంది. అధికారులు భారీ భద్రత ఏర్పాటు చేశారు. ప్రత్యేక విమానంలో శుక్రవారం మధ్యాహ్నం 2:55కు గన్నవరం విమానాశ్రయానికి రానున్న MODI రాజధాని అమరావతి కార్యక్రమంలో పాల్గొని తిరిగి సాయంత్రానికి 5:20కి ప్రత్యేక విమానంలో MODI వెళ్తారు. మొత్తంగా MODI 2.5 గంటల రాష్ట్ర పర్యటనలో ఉంటారు. అమరావతిలో రూపాయలు 49,040 కోట్లు వ్యయంతో 74 ప్రాజెక్టుల పనులను ప్రధాని MODI శంకుస్థాపన చేస్తారు. అసెంబ్లీ, సెక్రటేరియట్, హైకోర్టు భవనాలతో పాటు ఇతర ప్రాజెక్టుల పనులు ప్రారంభిస్తారు. రాజధాని పనులతో పాటు మరో 8,000 కోట్ల ప్రాజెక్టులను MODI శంకుస్థాపన, ప్రారంభోత్సవాలు చేయనున్నారు. రూపాయలు 1,459 కోట్లతో కృష్ణా జిల్లా నాగాయలంకలో డిఆర్డీఓ చేపట్టే క్షిపణి ప్రయోగ కేంద్రానికి, రూపాయలు 3,176 కోట్లతో ఎన్హెచ్ఏఐ చేపట్టే 6 జాతీయ రహదారుల ప్రాజెక్టులను ప్రధాని శంకుస్థాపన చేస్తారు. రూపాయలు 3,680 కోట్లతో నిర్మాణం పూర్తి చేస్తున్న 8 జాతీయ రహదారులను ప్రధాని ప్రారంభిస్తారు. రూపాయలు 254 కోట్లతో నిర్మించే 3 రైలు ట్రిపుల్ డబ్లింగ్ ప్రాజెక్టులను జాతికి అంకితం చేస్తారు. కాగా అమరావతి వేదికగా ప్రధాని చేసే ప్రసంగంతో పాటుగా ఎట్లాంటి ప్రకటనలు చేస్తారనే ఉత్కంఠ కొనసాగుతుంది. దీంతో ఇప్పుడు యావత్ దేశం చూపు అమరావతి వైపే కనిపిస్తుంది.